నమస్తే, welcome to V F M news. నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన తనను గుర్తించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించారని, నియోజకవర్గంలోని ప్రజలందరూ ఆదరించి గెలిపించాలని వీరాంజనేయులు తెలిపారు. ఎల్లనూరు మండలం నిజాంపల్లి, లక్ష్మంపల్లి, దంతలపల్లి, గడ్డంవారిపల్లి, లింగారెడ్డిపల్లి, మల్లాగుండ్ల గ్రామాలలో పార్టీ నాయకులతో కలిసి మన ఊరికి మన వీర కార్యక్రమంలో భాగంగా వైఎస్ఆర్ గడప గడపకు ఎన్నికల ప్రచారాన్ని ఆయన చేపట్టారు. ముందుగా గ్రామాల్లో పార్టీ శ్రేణులు నిరాజనం పలుకుతూ స్వాగతం పలికారు. ఇంటింటికి తిరుగుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమం, అభివృద్ధిని ప్రజలకు తెలియజేస్తూ రానున్న ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మెజారిటీతో గెలిపించాలని కరపత్రాలు అందజేస్తూ అభ్యర్థించారు.
పింఛన్ వస్తుందవా?
ఇడుగో నాయనా, ఇడుగో మా ఇంట్లోనే ఇడుగో ఈరోడు క్యాలెండర్ ఇంకా ఉంది.
రైట్ రైట్.
ఆ
ఖచ్చితంగా సాయం చేయండి అవా జగనన్నవా.
ఆ, లక్షణం చేస్తాం నాయనా, మా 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 దేవుడు నాయనా.
అందరికీ చెప్పాలి నువ్వు నా మన జగనన్న ఇట్లా బాగా మంచి చేస్తున్నాడు అని అవా
ఓన్లే అందరం మేమందరం వాళ్ళకి
చెప్పండి అవా అందరికీ అవా. వయసునావా?
ఒక్క నిమిషం ఆగు.
ఫ్యాన్ చేయండి. ఫ్యాన్ గుర్తు ఫ్యాన్ గుర్తు సాయం చేయండి.
నేను వెంకటాంపల్లె.
వాళ్ళ నియోజకవర్గంలోని ఎల్లనూరు మండలంలో నిజాంపల్లి నుంచి దంతలపల్లి మీదుగా గడ్డమారిపల్లి, లక్ష్మీపల్లి, మల్లాగుండ్ల, లింగారెడ్డిపల్లి వరకు ఎన్నికల వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలందరినీ కలిసి ప్రజలతో మమేకమై ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది.
ఏ గ్రామ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా ప్రజలు నీరాజనం పట్టి స్వాగతం పలుకుతున్నారు. వారికి నేను ఖచ్చితంగా రుణపడి ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు, అభివృద్ధి రెండు కూడా ఈరోజు రాష్ట్రంలో ప్రతి ఒక్క పేదవాడు కూడా ఈరోజు సంతోషంగా ఉన్నా ఉన్నా ఉన్నారంటే దానికి కారణం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కావున నేను సింగనమల నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వాడిని. అలాగే సింగనమల నియోజకవర్గంలోనే మా కుటుంబం మొత్తం పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ పుట్టినప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తూ ఉంది. అలాగే ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ ఆశీర్వదించి వచ్చే ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా ప్రజలకు, జగనన్నకు బాధ్యుడినే ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కావున వచ్చే ఎన్నికల్లో కూడా మళ్ళీ మన జగనన్నను కూడా ముఖ్యమంత్రి చేసుకోవాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కావున నేను కూడా సింగనమల నియోజకవర్గంలో ప్రతి ఒక్క గ్రామాన్ని సందర్శించి ప్రతి ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి సంక్షేమ పథకాల గురించి వారికి వివరించి, అలాగే అభివృద్ధి కూడా పలానా చోట అభివృద్ధి జరిగింది, పలానా చోట అభివృద్ధి జరిగిందని చెప్పేసి కూడా అందరికీ తెలియజేస్తూ ఈ ఎన్నికల ప్రచారంలో ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ముందుకు వెళ్తున్నాను. రానున్న కాలంలో ఖచ్చితంగా మా జగనన్నను సీఎంగా చేసుకుంటాము. సీఎంగా చూడాలన్నదే ప్రజల ఆకాంక్ష.